హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఎందుకు హ్యాపీ సండే అన్నానంటే మరి చికెన్ మటన్ ఇవన్నీ ఉంటాయి కదా, మరి అందుకోసం హ్యాపీ సండే ఈరోజు వచ్చేసి నేనైతే ఇంకా చికెన్ అయితే చేశాను. మనం చికెన్ కర్రీ చేసినప్పుడు ఒక్కోసారి ఆ పీస్ ఉడకదన్నమాట, చికెన్ ఉడకదు. ఈ మధ్య చికెన్ కూడా గట్టిగా ఉంటుంది మటన్ లాగే. ఇంకా వండినా కూడా ఒక్కొక్కసారి అది ఉడకట్లేదు. అలాంటప్పుడు ఎలా వండాలి ఏంటి అని చెప్పేసి అయితే నేను ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా వండితే అసలు ఆ చికెన్ పీస్ ఎంత మెత్తగా చాలా సాఫ్ట్గా అయితే అయిపోద్ది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా వచ్చేసి. ఇప్పుడు ముందుగా వచ్చేసి అయితే నేను ఇంక చికెన్ వచ్చేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఉప్పు, నిమ్మరసం, పసుపు అన్నీ వేసేసి అయితే శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసుకుని అయితే ఇంక ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులో వచ్చేసి ఈ చికెన్ అంతా వేసేసి ముందుగా ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ చక్కగా ఉడికించేసేయాలి ఫస్ట్. ఇలా ముందుగా ఉడికించేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది అన్నమాట చికెన్ కర్రీ వచ్చేసి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, పసుపు వేసేసి అయితే ఉడికించేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసేసి బాగా ఉడికించుకోవాలి ఫస్ట్. ఈలోగా ఇది ఉడుకుతున్నప్పుడు ఏంటంటే మనం మసాలా అన్నీ రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం మొత్తం కూరకు సరిపడా ఉప్పు కాదు, కొంచెం టేస్ట్ కోసం అయితే ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను నేను. అందులోనే కొంచెం పసుపు ఇలా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఏమాత్రం వాటర్ అలాంటివి ఏమీ వేయద్దు, అందులోనే వాటర్ ఉంటుంది కనుక చక్కగా ఉడికిపోతుంది. ఇలా మనం ఉడికించుకోవడం వల్ల ఏంటంటే ముక్కకు చక్కగా ఉప్పు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట కర్రీ వచ్చేసి. ఒకసారి అవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం. ఎప్పుడు చికెన్ తెచ్చినా కొంచెం ఇలా ఉడికించేసుకుంటే, ఎందుకంటే మా చూడు పెద్ద పెద్ద పీసెస్ కూడా ఉన్నాయి కదా, అవి ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది. ఇలా ఉడికించేసుకుంటే ఏంటంటే కూర కూడా చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా ఉడికించేసుకోవాలి. చికెన్ తేగానే మనం శుభ్రంగా కడిగేసి ఇలాగా మనం స్టవ్ మీద పెట్టేసుకుని మిగతా పనులు చేసుకుంటే అక్కడ అది కూడా అవుతూ ఉంటుంది. ఇంకా ఆయిల్ కూడా వేసేసి అయితే ఒకసారి అంతా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇది చక్కగా ఉడకనిద్దాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి కొంచెం దంచుకుని అయితే అది కూడా అందులో వేసేసుకుందాం. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది స్మెల్ వచ్చేసి. ఇప్పుడు అది కూడా వేసేసి ఒకసారి అయితే కలిపేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇంకా చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది, అల్లం వెల్లుల్లి వేసాం కదా, చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది.
అంటే కొంచెం మాంసం వచ్చేసి ఒక్కొక్కసారి కొంచెం లేతగా ఉంటుంది, కొంచెం ఒక్కొక్కసారి ముదురుగా ఉంటుంది అన్నమాట. అంటే కోడి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా, అంటే కొంచెం ముదురు కొంచెం లేత అలా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే ఉడకదు చికెన్ కూడా. కొంచెం మనం మామూలు కర్రీ చేసేసామంటే మనకి ఉడికినట్టు కనిపిస్తుంది కానీ సరిగా ఉడకదు. అలాంటప్పుడు కొంచెం ఇలా ఉడకపెట్టేసుకోండి. ఇలా ఉడకపెట్టేసుకుంటే బాగా ఉడుకుతుంది. అప్పుడు మనం కూర వండడానికి చాలా ఈజీగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా సాల్ట్ అది పట్టి బాగుంటుంది. ఇంకా పక్కనైతే ఇంక నేను రైస్ కూడా పెట్టేశాను. ఇంకా రెండు ఒకసారి అయిపోతాయి కదా వేడివేడిగా అని చెప్పేసి ఆ పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇంక ఇందులో వచ్చేసి కొంచెం ఉడికిన తర్వాత ఏంటంటే ఇందులో కొంచెం పెరుగు కూడా వేసేసుకోండి. పెరుగు వేసుకుని ఉడికించి ఉడికిస్తే ఇంకా సాఫ్ట్గా ఉడుకుతుంది అన్నమాట చికెన్ వచ్చేసి. ఇప్పుడు ఇలా చాలా వరకు ఉడికిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక్క ఒక ఐదు టేబుల్ స్పూన్లు అయితే నేను ఒక పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా వేసేసి కలిపేసుకోవాలి. చాలా చక్కగా ఉడికిపోతుంది. అసలు నీచు స్మెల్ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే మనం కడిగినప్పుడు కూడా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడిగామా, ఇంక ఇది ఉడికించినప్పుడు కూడా అల్లం వెల్లుల్లి, మళ్ళీ పసుపు, కొంచెం ఉప్పు, పెరుగు ఇవన్నీ వేసి ఉడికించుకున్నాం కనుక ఏమాత్రం నీచు వాసన అస్సలు రాదన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఏంటంటే ఎండాకాలం కూర కూడా పాడవకుండా చక్కగా ఉంటుంది. ఇలా వండుకోండి. బాగా ఉడికించేసుకుంటున్నాం కదా. ఇక్కడ చికెన్ పీస్ వచ్చి ఇలా అంటే ఇలా మెత్తగా వచ్చేస్తుంది, అంత బాగా ఉడికింది. ఆ పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇక ఈలోగా అది ఉడికేలోగా ఏంటంటే నేను ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయ మాత్రం గ్రైండ్ చేసుకుంటున్నాను. టమాటా ఇంకా వేయలేదు, టమాటా లాస్ట్లో వేసుకుందాం. ఇక్కడైతే ఇది అయిపోయింది, ఇంకా దాన్ని పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఒక డేక్ష పెట్టేసుకుని ఒక కడాయి పెట్టేసుకుని ఇప్పుడు కూర అయితే రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకే అన్వి అంటేనే కొంచెం మనకు ఆయిల్ పడుతుంది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ఉడికించినప్పుడు కూడా అందులో అల్లం వెల్లుల్లి వేసాం, కొంచెం అందులో కొంచెం ఇందులో కూడా మనం వేస్తున్నాము. మీరు కావాలంటే ఒకేసారి అందులో వేసుకోండి, లేదంటే ఒకేసారి ఇందులో కూడా వేసుకోండి. అందులో కొంచెం ఇందులో కొంచెం కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా అయినా పర్వాలేదు. నేను ఉడికించినప్పుడు వేసాను, ఇందులో కూడా కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు అయితే వేస్తున్నాను అనమాట.
చికెన్ మాత్రం కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. ముక్క సాఫ్ట్గా ఉడికిపోయి చాలా బాగుంటుంది. ఆ పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంకా కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. మీరు తినే కారం బట్టి వేసుకోండి. నేను ఒక ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు మాత్రం సిమ్లో పెట్టేసుకుని వేయించుకోండి. నేను స్టీల్ కడాయి వాడుతున్నాను కదా, అందుకనే నేను కొంచెం సిమ్లో పెట్టే వండుతాను. కొంచెం నాకు టైం పడుతుంది, అడుగు పట్టేస్తుంది, అందుకని నేను సిమ్లోనే పెట్టి వండుతాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసేసుకుందాం. మనం చికెన్ ఉడికించినప్పుడు వేసుకున్నాం కదా, అది వేరు. ఇది కూర మొత్తం కూర మొత్తం అంతటికి సరిపడా సాల్ట్ అయితే వేసాను. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఆ ఉల్లిపాయ పేస్ట్ వచ్చేసి చప్పదనం పోయి బాగుంటుంది. ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఈరోజు సండే మీరేం చేశారన్నది కామెంట్ పెట్టండి. ఇంకా అందరింట్లో ఇంకా చికెన్ మటన్ ఇదే ఉంటుంది నాకు తెలిసి, సండే కదా. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. ఈ మసాలా అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మేము కొంచెం తక్కువ వాడతాం, అందుకనే నేను కొంచెం కొంచెం తక్కువ వేసాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా కారం అయితే వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోండి. నేను ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇప్పుడు మసాలా, ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కారం అన్నీ బాగా కలిసేటట్టు అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా, ఆ చికెన్ కూడా పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి పెరుగు అయితే వేసుకోవాలి. కొంచెం పెరుగు వేసుకుంటే ఇంకా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చికెన్ వచ్చేసి చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మనం ఉడికించినప్పుడు వేసుకున్నాం, ఇప్పుడు ఇందులో కూడా వేస్తున్నాము. వేసి ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి బాగా కలిసేటట్టు. ఇప్పుడు పక్కన చికెన్ పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతా ఇందులో వేసేసుకోవాలి. చికెన్ ఉడికించేటప్పుడు కొంచెం వాటర్ అయితే వచ్చింది, చాలా తక్కువ మాట, అది కూడా వేసేసుకోండి. అదేం వేస్ట్ వాటర్ ఏమి కాదు, ఇది కూరలోనే వేసేసుకోండి మొత్తం అంతా.
కొంచెం వాటర్ అయితే వచ్చింది కదా, మొత్తం అంతా అయితే వేసేసాను. చికెన్ బాగా ఉడికిపోయింది కదా, మనం ముందుగానే ఉడికించేయడం వల్ల మనకి చక్కగా ఇంకెక్కువ టైం పట్టదు, కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాం, అన్నీ బాగా కలిసేటట్టు. చూసారా, ఇలా కలిపేసుకోవాలి మొత్తం అంతా. కొంచెం సేపు అన్నీ ఫ్రై చేయండి, ఒక ఐదు నిమిషాలన్నా అలా ఫ్రై చేయండి బాగా పట్టేటట్టు, చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టు అలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోండి, అవన్నీ కలవడం కోసం. ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం వేసినవి అన్నీ చక్కగా కలవడం కోసం అయితే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మీరు తినే గ్రేవీని బట్టి వేసుకోండి. గ్రేవీ కొంచెం మీకు ఎక్కువ కావాలి అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. ఒక రెండు రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక మూడు నాలుగు టమాటా అయితే అలా కట్ చేసేసి చిన్న పీసెస్ కట్ చేసి అలా పైన వేసేసేయండి. ఇంకా దాన్ని కదపద్దు, అలానే మూత పెట్టేసేయండి. ఒక మూడు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలి. అప్పుడు ఏంటంటే టమాటా ముక్కలన్నీ చక్కగా మెత్తగా మగ్గిపోతాయి. చూసారు ఎంత బాగా మగ్గిపోయినాయో. ఆ ఆవిరికి ఏంటంటే అవి చాలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికిద్దాం. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ముక్కలు అయితే భలే సాఫ్ట్గా ఉడికిపోతాయి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా పైన వచ్చేసి ఇంకా కొత్తిమీర వేసేస్తే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అస్సలు మర్చిపోద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి అందరికీ.